మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో మంగళవారం గత 6 నెలల క్రితం అకస్మాత్తుగా మృతి చెందిన స్థానిక సంస్థల electronic media reporter Bogoju Suresh కుటుంబానికి స్థానిక ఎస్ఐ కూచిపూడి జగదీష్ ఆర్థిక సాయం చేసి ఆదుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ జగదీష్ మాట్లాడుతూ సమాజంలోని పేదవారికి ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధంగా సహాయం చేసి ఆదుకోవాలని తెలుపుతూ బోగోజు సురేష్ మంచి మిత్రుడని కొనియాడుతూ స్వతంత్ర ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తూ వార్తలు సేకరిస్తూ ప్రభుత్వానికి మరియు ప్రజలకు మధ్య వారధిగా ఉండేవారని, సురేష్ అకాల మృతి తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని పేర్కొంటూ అతని కుటుంబానికి తన వంతుగా సహాయం చేయడం జరిగిందని, రాబోయే రోజుల్లో కూడా తన సహాయ సహకారాలు అతని కుటుంబానికి ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్ఐ రామ్జీ నాయక్, మీడియా ప్రతినిధులు దేవరకొండ కృష్ణప్రసాద్, సిరికొండ విక్రమ్, బంధు శ్రీధర్, ఎడ్ల మహేష్, పోలీస్ సిబ్బంది మరియు కందుకూరి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రిపోర్టర్ అయిన భోగం సురేష్ గారి గత 4 నెలల క్రితం గుండెపోటుతో మరణించిన విషయం మనందరికీ తెలుసు. అందరితో కూడా చాలా కలుపుగోలుగా ఉండేవాడు. పోలీసులతో చాలా ఫ్రెండ్లీగా మంచి విషయాలు షేర్ చేసుకొని సొసైటీకి అవసరమైన పనులన్నీ చేయాలని సూచనలు కూడా ఇచ్చేది. అలాగే పోలీసులకి, మీడియాకి అందరికి కూడా మంచి మిత్రుడిగా కొనసాగేవాడు. ప్రతి ఒక్క విషయంలో కూడా సలహాలు ఇవ్వటం కానీ, మంచి విషయాల్లో ముందుండి నడిపటం, ఇలాంటి పనులు చేసేవాడు. 4 నెలల క్రితం చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ ఫ్యామిలీ పాపం తను చనిపోవడంతో వాళ్ళ ఫ్యామిలీకి దిక్కులేని పరిస్థితులు అయింది. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళకి కనీసం యూనిఫాము, స్కూల్ బుక్స్ కొనుక్కోలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో లోకల్ స్కూల్ అభ్యాస్ స్కూల్ వాళ్ళు వాళ్ళకి ఫ్రీ సీట్ ఇవ్వడం జరిగింది. అలాగే నాకు కూడా మిత్రుడు కాబట్టి మా తరఫున ఎంతో వాళ్ళ పిల్లల బుక్స్కి, తర్వాత యూనిఫామ్కి సంబంధించి ఒక ఈరోజు 5,000 డొనేట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.